Welcome to A L R news. Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి కదిరి సాని వేణుగోపాల్ నల్లమాడ ఎస్సీ కాలనీలో ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్లే నూట యాభై మంది ప్రాణాలు కోల్పోయారని, నల్లమడ ఎస్సీ కాలనీ వాసులు దాదాపు పదహైదు ఇరవై సంవత్సరాల నుండి డ్రైనేజీ రోడ్ల సమస్యతో బాధపడుతున్న కొందరైతే ప్రాణాలే కోల్పోయారు. అయినా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ల సమస్యను తీర్చలేదని వేణుగోపాల్తో పాటు పలువురు కాలనీ వాసులు మండిపడ్డారు.
జిల్లా పుట్టపర్తి నియోజకవర్గానికి ఎం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కదిరిసాని వేణుగోపాల్ గారు ప్రస్తుతం మన ముందున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి వేణుగోపాల్ గారు.
నమస్తే అండి, నా పేరు వేణు, స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా నిలబడినా. నిలబడ్డ కారణం మీకు చెప్పినా మీకు లైవ్లో చూపిస్తానని చెప్పేసి. లైవ్లో చూపించడానికి కారణం అంటే మా ఊరి పరిస్థితి అలాంటిది. మా ఊరి పరిస్థితి గత పాలకులు చాలా ఏళ్ళుగా పరిపాలిస్తున్నారు, కానీ మా పరిస్థితి మీరు లైవ్లో చూస్తే అర్థమవుతుంది. దాదాపు మా నల్లమాల్లో నూట యాభై మంది అంక చనిపోయారండి. ఓన్లీ యువకులు యువతులే. మీకు తెలుసో తెలీదో నూట యాభై మంది అంటే ఎలాగ లేక ఒకసారి లెక్కాచారం వేసుకుంటే వాళ్ళ కుటుంబాలు ఎంత అనాథ పరిస్థితి అయిపోయింటాయో. మాకు కారణం ఈ మలేరియా, ఈ వాటర్ వల్ల, సైడికాల వల్ల లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాంటిది మా ఊర్లో పరిస్థితి చూస్తే చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలతో పాటు చూడండి, ఇప్పుడు ఒకసారి చూడండి లైవ్. ఖచ్చితంగా ఇవన్నీ వర్షం ఈ కులా ఈ వాటర్లోనే పట్టుకోవాలా, ఈ వాటర్లోనే నీళ్లు తాగాల. మా వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే గత పాలకులు మారుతా ఉంటారు కానీ ఇప్పుడు ఊరైతే మారింది లేదు. ఊర్లో ఏమైనా చేస్తే ఎవరన్నా ఎదుగుతా అంటే వాడిని ఎట్లా తిరిగి ఎన్నికి పెరగాలని ఆలోచిస్తారు తప్పితే ఇలాంటి పరిస్థితులు ఆ నాయకుడికి కనపడవు. దాదాపు పేదలు గుడికి పోయేదానికి దావ కూడా లేదంటే ఇంతగా అద్దుమాన పరిస్థితి ఎక్కడ ఒకసారి లైవ్ చూడండి. గుడికి పోయేదానికి దారి కూడా లేదు. ఎక్కడి నుంచి పైనుంచి కెనాల కాలవన్న నిలిచిపోతుందే కానీ మా ఊర్లో సైడ్ కాల వాటర్ మాత్రం ఆగిపోతుంది, నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. దాదాపు కొన్ని వందల మంది చనిపోయినారు మా ఊర్లో యువతులు యువకులు. డోర్ టు డోర్ చూపిస్తే చనిపోయిన కుటుంబాలు కూడా చూపించమంటే చూపిస్తా. ఉదాహరణకి ఇక్కడ అంజీ అనే పిల్లోడు ఉండే, దాదాపు ముప్పై సంవత్సరాలకే చనిపోయినాడు ఆ పిల్లోడు. జ్వరం వచ్చి మలేరియా, టైఫాయిడ్ జ్వరంతో వచ్చేసి డెంగ్యూ ఫీవర్ వచ్చేసి చూపించుకోలేక పరిస్థితి చాలా అద్దుమానంగా ఉన్నాయి. అందుకే వాళ్ళు ఇక్కడ నుంచి మీకు లైవ్ చూపిస్తున్నా. దాదాపు కొన్ని ఎంతమంది పాలకులు మారినా మా ఊరు మాత్రం మారలేదు.
వేణుగోపాల్ గారు, ఈ పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం మనం లైవ్లో. ఈ పరిస్థితి ఎన్ని రోజుల నుంచి కొనసాగుతోంది? దీనికి సంబంధిత అధికారులు కానీ ఎవరు పట్టించుకోలేదంటారా?
పట్టించుకోలేదనే కదా నేను దిగిండేది, పట్టించుకోలేదనే కదా. గత ముప్పై సంవత్సరాలుగా పాలకులు పోతున్నారు వస్తున్నారు, కానీ వాళ్ళు వేసి ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని మా వాళ్ళు ఈ అద్దుమానం చేసుకుంటారు తప్పితే ఊరిని అభివృద్ధి పరుచుకుందామని ఎవరు రాలే. నేను నడుము బిగించిన ఈరోజు ఖచ్చితంగా ఊరిని అభివృద్ధి పరుచుకుందాం, నా వంతు సహాయం చేస్తామని చెప్పేసి ఊరిని అభివృద్ధి పరచుకోవడానికి నేను ఈరోజు ఎమ్మెల్యేగా నిలబడ్డా. మా ఊర్లో ఈ సమస్యలతో పాటు చాలా సమస్యలు ఉన్నాయి, మీకు లైవ్లో చూపిస్తా.
ఈ సమస్యలు వస్తున్నారు పోతున్నారు, మెయిన్ రోడ్ నుంచి వస్తారు, నమ్ము ముక్కుకుంటూ వెళ్ళిపోతారు తప్పితే ఊర్లోకి వచ్చి ఊర్లో పరిస్థితి ఎట్లుందని ఆలోచించే నాయకుడు ఒకరు ఊరు లేరు. అందుకోసమే ఇది రెండు కోట్ల రూపాయలు వర్క్ పెడితే అయిపోతుంది అన్న. రెండు కోట్ల వర్క్ పెడితే నల్లమాల కంప్లీట్గా అండర్ గ్రౌండ్ అనేది తీసుకొచ్చేసి ఎక్కడే కానీ పైట పైన వాటర్ చుక్క కూడా పడకుండా మనం డ్రైనేజ్ కవర్ చేసుకుంటా ఊరిని అభివృద్ధి పరుచుకుంటా జనాల్ని సంవత్సరానికి నాకు తెలిసి ఎంపీ నిధులు ఎమ్మెల్యే నిధులు చాలా వస్తున్నాయి, దాన్ని ఫాగింగ్ చేసే పరిస్థితి కూడా లేదన్న. ఫాగింగ్
వేణుగోపాల్ గారు, ఇక్కడ ఎస్సీ కాలనీ వాసులు సంబంధిత అధికారులకు ఏమైనా ఫిర్యాదు చేశారా లేదా?
నా ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాయకుడే లేరన్న, పట్టించుకునే లేరు. వాళ్ళు మా ఊర్లో కూడా కొద్దిగా ఏమంటే పిలిచకపోతారు, ఆడికి పోతారు, ఆడికి పోతాని గుమ్మన అయిపోతారు, మళ్ళీ రేపు సరేలే అంటే గుమ్మన అయిపోతారు. మా ఊళ్ళో కూడా కొద్దిగా చైతన్యం వచ్చిందంటే నా తరపున ఖచ్చితంగా వాళ్ళ కోసం పోరాడడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ సిద్ధంగా ఉండా. మా ఊర్లో ఇట్లాంటి పరిస్థితి రాకూడదని, మళ్ళీ ఇంకో యువకుడు బలి కాకూడదని నేను ఉద్దేశంలో ఉండా. ఖచ్చితంగా దీనికోసం పోరాడతా. అవసరం వస్తే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోతా, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి పోతా. ఖచ్చితంగా నేను సీఎం దగ్గరికి పోయే ఇది నాకు దగ్గర ఉంది, సీఎం దగ్గర పీఎం దగ్గరికి పోయినా ఖచ్చితంగా ఈ పరిస్థితి మళ్ళీ ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో ఖచ్చితంగా నేను సైడ్ కాలువలు తీసుకొచ్చాను, ధైర్యం నాకుంది. ఖచ్చితంగా మా ఊరిని అభివృద్ధి పరచుకునే ధైర్యం కూడా సాహసం కూడా నాకు దేవుడు ఇచ్చాడని నేను సారం కోరుకుంటున్నాను.
వేణుగారు, ఆ పుట్టపర్తి నియోజకవర్గాన్ని అటు తెలుగుదేశం పార్టీ ఇటు వైసీపీ పార్టీ పరిపాలించింది. ఈ పార్టీ రెండు పార్టీలు కూడా ఇక్కడ ఏది వీళ్ళకి ఎస్సీ కాలనీ వాసులకు పట్టించుకోలేదంటారా?
కనిపిస్తా అంటే మీకు తెలుస్తుంది కదా, నా పట్టించుకుంటే ఇట్లా ఎందుకుంటా చెప్పు, పట్టించుకుంటే నేనెందుకు వస్తా చెప్పు. మా ఊరిని అభివృద్ధి పరుచుకుందానే ఉద్దేశంతో నేను ఉండా. ఖచ్చితంగా పాలకులు వస్తున్నారు పోతున్నారు తప్పితే అభివృద్ధి పరిచింది లేదు. వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు తప్పితే మా ప్రజలకు ఎంతోమంది ప్రాణాలు చనిపోతున్నారని చెప్పినా కూడా మరో పెడచెవిన పెట్టింటేనే నేను వచ్చినానన్న.
ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయి. ఈ మండలం మాత్రమే ఇలాగుందా? అన్ని మండలాలు ఎలా ఉన్నాయి? అభివృద్ధి ఏ మండలానికి ఎక్కువగా ఉంది? దారుణంగా ఏ మండలం ఉంది?
దారుణము మండలం అంటే నల్లమాడ మండలమేనా. ఇది పట్టించుకునే నాదు లేదు. ఏమన్నా అడిగితే నాయకుల దగ్గరికి పోయి ఏమన్నా అడిగితే వాళ్ళు ఐదు వందలు వెయ్యి ఇచ్చేసి వాళ్ళు జోబీలు పెట్టి పంపిస్తున్నారు మా నాయకులకు. అదే సంతృప్తిని వాళ్ళు వచ్చేస్తున్నారు. కాకపోతే కొన్ని వందల కుటుంబాలు బలి అయిపోయింది వాళ్ళకి తెల్ల. ఖచ్చితంగా వాళ్ళలో చైతన్యం దింపడం కోసం నేను వచ్చిన. నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఏ ఏ కష్టం వచ్చినా నేనైతే ప్రజల పక్షాన్ని ఉంటా. ఖచ్చితంగా ప్రజల కోసం నేను పోరాడతా. ఖచ్చితంగా మా ఊర్లో సైడ్ కాలువలు రెడీ చేయించేద్దు నేను నిద్రపోనన్నా. ఖచ్చితంగా అదైతే కంపల్సరీ చేస్తా.
వేణుగోపాల్ వల్ల, దోమకాటు వల్ల, ఇక్కడ ఈ పరిస్థితి వల్ల పడిపోయి ఒక అతను చనిపోయాడు అన్నారు కదా, ఇతనికి ఏమైనా ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఏమైనా అందించిందా?
అన్న ఎక్సగ్రేషియాలు అన్నీ ఏంటి ఉండవన్నా, ప్రస్తుతానికి వాళ్ళు అవసరానికి వాడుకుంటారు. ఇది చూడండి, మీకు లైవ్లో కావాల్సింటే చూపిస్తా. మా వారు ఆ వారు నుంచి ఎస్సీ కాలనీ చివరి నుంచి పైన లాస్ట్ వరకు సత్యమ్మ వరకు కెనాల్ కాలువ ఎట్లా వస్తుంటుందో అట్లా వస్తుంటుందన్న. ఈ నీళ్ళతో ఓ పది ఎకరాలు పంట పండించవచ్చు. కానీ దీనిని సస్యశ్యామలం చేసుకుని దీన్నే ఒక కుంటకు రెడీ చేసి కుంటకు రెడీ చేపించి కుంటలో వాటర్ తెప్పించేసి ఖచ్చితంగా ఆ వాటర్ని మళ్ళీ చేస్తే పది ఎకరాల పంటలు పండించే అవకాశం ఉంది. ఖచ్చితంగా దాన్ని నా వంతు సాయం చేస్తా. ఒక కుంట నిండే నీళ్ళు అన్నీ వేస్ట్ అయిపోతున్నాయన్న. ఈ నీళ్ళన్నీ ఒక దగ్గరికి తీసుకెళ్ళి ఆ కుంటలేకి పెట్టించేసి మా అపారమైన ఇది కూడా ఉందన్న. మా ఊర్లో ఎవరికీ లేని ఇది ఉంది. ఖచ్చితంగా ఈ వాటర్ అంతా తీసుకెళ్ళి ఒక కుంటలో స్టోరేజ్ చేపించేసి దాన్ని ఎత్తకపోయి మళ్ళీ రైతుల కోసం ఉపయోగించుకోవాలని నేను ఉపయోగించుకునేలా చేస్తా. ఖచ్చితంగా ఈ వేస్ట్ అయ్యే వాటర్ను కూడా వేస్ట్ కానీయకుండా మా ఊర్లో చైతన్యం తీసుకొచ్చేసి మా ఊర్లో ఈ విధంగా ఈ యువకులు ఇట్లా రావాలని చెప్పేసి నా వంతు సహాయం చేస్తా. మా యువ యువకుల కోసం, మా కాలనీ వాసుల కోసం ఖచ్చితంగా నిండు నాకున్న శక్తి కాటికి ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ పోరాడతా. దాంట్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. సరే, ఖచ్చితంగా నా వల్ల ఈరోజు సైడికాలో మీరు లైవ్లో చూపించిన మీ టీవీ దగ్గర కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏఎల్ఆర్ టీవీ దానికి వారికి కూడా ఖచ్చితంగా ఈ ఫాగింగ్ ఈ సిస్టమ్ అయితేనేమి ఖచ్చితంగా సంవత్సరానికి రెండు మూడు సార్లు ఫాగింగ్ చేయాలన్నా, అది ఒకసారి కూడా మా ఊర్లో ఫాగింగ్ చేయరన్న దోమల కోసం ఖచ్చితంగా చాలామంది మా అబ్బాయి అయితే అంజీ అని అబ్బాయి మా దగ్గరికి పని కూడా వస్తుండే, చాలామంది బలి అయిపోతున్నారు ఈ నొప్పులకి. దీ దీనిలో డ్రైనేజ్ వాటర్ ఈ దోమలకి ఈ దోమలకి భరించలేక వాళ్ళు వేరే విధంగా మద్యానికి బానిస కావడానికి కారణం కూడా ఇది కూడా ఒక దోహదం చేస్తానైనా. ఆ నొప్పులకు జ్వరాలకు తట్టుకోలేక వాళ్ళు వేరే విధంగా రూట్ లేకపోతున్నారు. ఆ రూట్లో నుంచి ఖచ్చితంగా వాళ్ళు కూడా చైతన్యం నింపించి ఖచ్చితంగా వాళ్ళను కూడా మా ఊరి కోసం పోరాడే విధంగా ట్రై చేస్తున్నా. ఒకసారి లైవ్లు ఉన్నది, ఒకసారి చూడండి అన్న. ఈ వారం నుంచి ఆ వారం వరకు చూపిస్తా, ఖచ్చితంగా మీరు చూడండి ఒకసారి ఎలా ఉంది.
బరిలో దిగారంటారా?
ఖచ్చితంగా నా పరిస్థితులన్నీ చూసి జీర్ణించుకోలేకే ఈరోజు నేను ప్రజాసేవలోకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఏం కాదు ఏం కాదు ఏం కాదు ప్రజాసేవలు చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చిన. ఖచ్చితంగా ప్రజల కోసం నేను పోరాడడానికి సిద్ధంగా ఉండా. ఇది మా పరిస్థితి, ఇది దయానీయ పరిస్థితి మాది, మా ఊరిది. కనీసం నాయకులు వస్తున్నారు పోతున్నారు తప్పితే కనీసం పట్టుకుని చూసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా నా వంతు సాయం చేయడానికి సిద్ధంగా ఉండా. ఇది మా ఊరు పరిస్థితి. చూడండి అన్న, ఒకసారి చూడండి. ఎంతోమంది నాయకులు వస్తున్నారు కానీ చూస్తున్నారు కానీ పోయిండేది లేదు. దయచేసి ఇప్పుడైనా మా ఊరిని పరిశుభ్రంగా ఉంచుదామని చెప్పేసి నేను మీ ద్వారా విద్యకి విజ్ఞప్తి చేస్తున్నా. చూడండి అన్న మా ఊరి పరిస్థితి ఎట్లుందో. ఏం కాదు ఏం కాదు సి ఏం కాదు సీఎం ఇది
మనం కూర్చున్నాను మనం కూర్చున్నాను ఎస్సీ కాలనీ కూర్చుంటే తెలిసేది, మనం కూర్చున్నా తెలిసేది.
ఏం కాదు, కూర్చోండి కూర్చోండి.
ఇక్కడ ఈ కాలనీ వాసులు ఇక్కడ ఉన్నారు కదా, మీరైతే ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. నమస్తే అండి, పేరు పేరు చెప్పు.
మాట్లాడేది పేరు గంగాద్రి.
పేరు పేరు గంగాద్రి. మీకు ఈ పరిస్థితి ఎన్ని రోజుల నుంచి ఉంది ఇక్కడ?
సుమారుగా ఒక పది పదహైదు సంవత్సరాలు
పదహైదు సంవత్సరాల నుంచి. అంటే మీరు ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదా?
చే చేసినా కూడా పట్టించుకుని వెళ్ళారు.
పట్టించుకోరు. ఇక్కడ చనిపోయామంటున్నారు కదా, ఇక్కడ చనిపోయామంటున్నారు కదా అన్న, మీ పేరు?
నా పేరు గంగమ్మ, ఎస్సీ కాలనీ.
ఎస్సీ కాలనీనా? ఇక్కడ పరిస్థితి ఇక్కడ పరిస్థితి చూస్తున్నాము, చాలా ఘోరంగా అయితే ఉన్నట్టుంది. ఇక్కడ అది ఈ సమస్య వల్ల చనిపోయాము అంటున్నారు మీ కాలనీలో, ఇది నిజమేనా?
నిజమే, డెబ్బై ఏళ్ళ నుంచి సర్వీస్ ఉన్నా కూడా పెద్ద పెద్దలు ఉన్నా కూడా మా ముత్తాత తాతలు ఉన్న ఇంటి ఇదే జరుగుతుంది, కొనసాగుతుంది. మీ పిల్లలు కూడా మా బిడ్డలు కూడా ఇదే ఇలాగే జ్వరాలు వచ్చి జారడము పడడము, వచ్చి వ్యాపారస్తులు ఎవరెవరో వ్యాపారస్తులు అంతా వస్తారు, కొత్త కొత్తలు వచ్చిన వాళ్ళంతా పని లేచిపోతున్నారు. ఉండే కొన్ని జ్వరం వల్ల, డెంగ్యూ జ్వరం వల్ల వచ్చి కొన్ని డెంగ్యూ జ్వరం వచ్చి ముగ్గురు నలుగురు చనిపోయినారు. దాదాపు ఒకరికొకరు అటాచ్ అయ్యి ఆరోగ్య అనారోగ్యంగా పడిపోయి మా పరిస్థితి కాళ్ళు చేతులు విరిగిపోయి ఇదే ముప్పై ఏళ్ళు సర్వీస్ అవుతున్నా కూడా ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ఏ ప్రభుత్వం
దీనికి దీనికి సంబంధిత అధికారులకు మీరు ఎప్పుడన్నా ఫిర్యాదు చేశారా?
నూరు సార్లు ఎనభై సార్లు ఇచ్చింటాం.
అంటే ఏం చెప్తారు ఫిర్యాదు చేసినప్పుడల్లా?
మాకు తీసిన చెప్తే మాకు డ్రైనేజ్ కాలు పడుతుంది, ఈసారి గెలిపిస్తే ఇది చేపిస్తాం అది చేపిస్తాం అని చెప్పి చెప్పి సలహాలు చెప్పి వెళ్ళిపోయే కానీ మళ్ళీ పక్క వచ్చిన నాతులే లేదు. ఓటు కోసం వస్తారు వెళ్ళిపోతారు
అంటే గెలిపిస్తే చేస్తామంటారు వచ్చిన వాళ్ళు, అంటే చేసిందైతే ఏమీ లేదంటారా?
అంటారు. ఏమీ లేదు, ఏమీ లేదు, రెస్పాన్సిబుల్ లేదు.
ఏమీ లేదు.
రెస్పాన్సిబుల్ అడిగినా కూడా చేద్దాం చేద్దాం ఎంఆర్ కానీ సెక్రటరీ కానీ కలెక్టర్ ఎవరు వచ్చినా చూసినా ఏ అధికారులు వచ్చినా ఏ డిపార్ట్మెంట్ వచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకుని ఎస్సీ కాలనీ పట్టించుకున్న నాతులే లేరు.
అంటే ఈసారి ప్రభుత్వం ఏమన్నా మారితే ఇక్కడ మీ పరిస్థితులు చక్కబడతాయని మీకు ఏమన్నా అనిపిస్తుందా?
మాకు ధైర్యం ఉంది.
మాకు ధైర్యము అన్న ఇప్పుడు చెప్పి నన్ను మా అన్న చెప్పినాడు చేస్తానన్న ధైర్యంతో వచ్చి ఇటు కూర్చుని కూర్చున్నాం.
అయినా ఈయన మీ కదిరిసాని వే వేణుగోపాల్ గారు కొత్త అభ్యర్థి కదా, ఆయన్ని మీరు నమ్ముతారా?
నమ్ముతా, నమ్మకం ఉండి బట్టి కూర్చోండి. అది గుంటూరు మనిషి కాబట్టి మూడు నాలుగు సార్లు చేసినా కొలతలు వేసిపోయినాడు. ఇది డ్రైనేజ్ కాలువ పట్టించుకుంటాను మా గురించి వచ్చినాడంటే ఇది ఖచ్చితంగా చేస్తాను నమ్మకం, నడుము బిగించి వచ్చినాడంటే ఖచ్చితంగా చేస్తాను నమ్మకం, ఎంత దూరమైనా పోతాను అంటున్నాడు కాబట్టి మేము ధైర్యంగా వచ్చి కూర్చున్నాం మేడం.
అయితే ఈసారి మేము మీరు వేణుగోపాల్ గారిని ఆదరించి గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాం, ఆదేస్తాం కూడా, గెలిపిస్తాం.
నమ్మకం ఉందా మీకు వేణుగోపాల్ గారి మీద?
నమ్మకం ఉంది సార్.
నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
అంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం వచ్చినా నెక్స్ట్కి ఏమన్నా చేస్తాది అని ఏమన్నా అనిపిస్తుందా?
వాళ్ళు చేయరు సార్, ఏది చేయరు వాళ్ళు, ఒక్కరు కూడా చేయరు.
వాళ్ళు ఏ ఊరు చెప్పేళ్ళు మాటలు చెప్పి నమ్మి చెప్పి నమ్మిపోయేళ్ళు మాట తప్ప చేసింది ఏం లేదు.
చెప్పి పోయేవాళ్ళే అంతే.
చేసి చూపించాలి కానీ ఇది దాదాపు అంటే ఇరవై ఏళ్ళు, అట్లా ఇరవై ఏళ్ళు, నలభై ఏళ్ళు అవుతుంది.
చాలా రోజుల మింటి ఇట్లే ఉండేది అది.
నలభై ఏళ్ళు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇట్లా ఇరవై ఏళ్ళు, అట్లా ఇరవై ఏళ్ళు. టీడీపీ ప్రభుత్వం ఇరవై ఏళ్ళు చేసింది లేదా? ఈ వైఎస్ఆర్ వచ్చినప్పుడు ఐదేళ్ళు అయినా కూడా ఏం చేసింది లేదా? ఇంక ఆ ప్రభుత్వం వచ్చి మాకు ఒక సహకరిస్తారు చెప్పండి.
అంటే మీకు ఈ ప్రభుత్వాల మీద విసుగు వచ్చిందంటారా?
రుచికి వచ్చేసింది,
కూర్చోండి, అదే ఇసుకొచ్చి కూర్చోండి. అదే
అంటే వేణుగోపాల్ గారు ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చారు, మీరు సహకరిస్తారా ఆయన్ని?
సహకరిస్తాం.
సామాను సామాను సహాయము చేయడానికి వచ్చినాడు కాబట్టి మేము ఆయన సహకరించాలని కూర్చొని ఒక సామాన్య వ్యక్తి, ఆ వ్యక్తి మేము కట్టుబడి ఉన్నామని ఉన్నాం.
పరిస్థితి వస్తుంది పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకు అన్నారు, అక్కడికి వెళ్ళి అడుక్కోవాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయంటారు?
నా వర్షాలు లేక, పంటలు పండక, రైతులకు దీన పరిస్థితి, ఉపాధి దొరక్క,
పని లేక
పనులు లేక చాలా ఇబ్బందులు పడుతూ వేరే రాష్ట్రాలకు పోయి వేరే పరిస్థితులు వేరే పనిగా పోవడం, ఆడ కాళ్ళు చేతులు ఇరగొట్టుకోవడం మా ఊర్లోనే చూసినాం. చాలా మంది వలస వెళ్ళి చనిపోవడం జరిగింది. కరెంటు వైర్ తగులుకొని, ఇంకొకటి తగులుకొని, డ్రైనేజ్ వ్యవస్థ దిట్టు ఖచ్చితంగా ఇబ్బందులు పడినారు. మా కాలనీ వాసులు అయితే చాలా మంది కూడా ఇబ్బంది పడినారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ పని కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం వస్తుంది అన్న.
అంటే మీరు ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిస్తే వీళ్ళకి కావాల్సిన సదుపాయాలు, పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకు కావాల్సిన సదుపాయాలు మీరు ఏర్పాటు చేస్తారా?
అన్న ఖచ్చితంగా అన్న, గెలిస్తే కాదు గెలిచకుండా చేస్తా, అది నా కెపాసిటీ. గెలిస్తే కాదు గెలిచకుండా చేసే కెపాసిటీ నాది. గెలిస్తే గెలిచిన తర్వాత గెలిచకుండా చేస్తాను అన్న, అదైతే పక్కా చేస్తా పక్కా అన్న.
ఓకే, thank you అండి Venugopal అన్న.
Thank you.
మీ పేరు?
ఏంటంటే లై
నా పేరు ధనం, ఎస్సీ కాలనీ.
ఎస్సీ కాలనీనా? ఇక్కడ పరిస్థితి ఇక్కడ పరిస్థితి చూస్తున్నాము, చాలా ఘోరంగా అయితే ఉన్నట్టుంది. ఇక్కడ ఈ ఈ సమస్య వల్ల చనిపోయాము అంటున్నారు మీ కాలనీలో, ఇది నిజమేనా?
డెబ్బై ఏళ్ళ నుంచి సర్వీస్ ఉన్నా కూడా పెద్ద పెద్దలు ఉన్నా కూడా మా ముత్తాత తాతలు ఉన్న నుంచి ఇదే జరుగుతుంది, కొనసాగుతుంది. మీ పిల్లలు కూడా మా బిడ్డలు కూడా ఇదే ఇలాగే జ్వరాలు వచ్చి జారడం పడడం, మున్సిపల్ వ్యాపారస్తులు ఎవరెవరో వ్యాపారస్తులు అంతా సరే కొత్త కొత్త వచ్చిన అంతా కొంచెం బోసిపోతున్నారు. ఇంకే కొన్ని జ్వరం వల్ల, డెంగ్యూ జ్వరం వల్ల వచ్చి కొన్ని డెంగ్యూ జ్వరం వచ్చి ముగ్గురు నలుగురు చనిపోయినారు.
కాళ్ళు చేతులు అన్నీ ఇరిగిపోతున్నాయి,
దాదాపు ఒకరికొకరు అఫెక్ట్ అయ్యి ఆరోగ్య అనారోగ్యాన్ని పడిపోయి మా పరిస్థితి కాళ్ళు చేతులు విరిగిపోయి ఇదే ముప్పై ఏళ్ళు సర్వీస్ చేస్తాను కూడా ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ఏ ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు.
దీనికి దీని సంబంధిత అధికారులకు మీరు ఎప్పుడన్నా ఫిర్యాదు చేశారా?
మూడు నాలుగు సార్లు పేరు నూరు సార్లు ఎనభై సార్లు చూసాం.
దండిగా అయిపోయినాయి ఫిర్యాదులు అన్నీ అయిపోయినాయి. మడి కూడా నాటినాం మేడం, మడి మడి కూడా నాటినాం,
అంటే ఏం చెప్తారు ఫిర్యాదు చేసినప్పుడల్లా?
మా పిటిషన్ తెస్తే మాకు ఇది డ్రైనేజ్ కాలు పడతాయి, ఈసారి గెలిపి ఇది చేపిస్తాం అది చేపిస్తాం అని చెప్పి చేసి సలహాలు ఇచ్చే వెళ్ళిపోయలే.
మడి కూడా నాటినాము.
కానీ మళ్ళీ పక్క వచ్చిన నాతులు లేరు. ఓటు కోసం వస్తారు వెళ్ళిపోతారు
అంటే గెలిపిస్తే చేస్తామంటారు వచ్చిన వాళ్ళు, అంటే చేసింది అయితే ఏమీ
అంటారు.
ఏం లేదు,
ఏమీ లేదు, ఏమీ లేదు,
లేదంటారా?
సెక్రటరీ కూడా మాకు ఏంది
ఏమి లేదు.
ఏమీ లేదు.
పట్టించుకోడు.
రెస్పాన్సిబుల్ లేదు. రెస్పాన్సిబుల్ అడిగినా కూడా చేస్తాం చేస్తాం ఎంఆర్ఓ కానీ సెక్రటరీ కానీ ఎవరు వచ్చినా
ఎంఆర్ఓ కానీ సెక్రటరీ కానీ మాకు ఏది
ఏంది లేదు.
చూసినా ఏ అధికారులు వచ్చినా ఏ డిపార్ట్మెంట్ వచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకుని ఎస్సీ కాలనీ పట్టించుకుని మాత్రం లేదు.
అస్సలు ఇంటి పనులు వాళ్ళని పసునూకి రారు, పసునూకి నేను ఎత్తుకుంటారు అందరూ గలీజ్ అంతా.
అంటే ఈసారి ప్రభుత్వం ఏమన్నా మారితే ఇక్కడ మీ పరిస్థితులు చక్కబడతాయని మీకు ఏమన్నా అనిపిస్తుందా?
మాకు ధైర్యం ఉంది మా సారు వేణు సారు.
మాకు ధైర్యము అన్న చెప్పి నన్ను మా అన్న చెప్పినాడు చేస్తానన్న ధైర్యంతో వచ్చి
చాలా టూర్ ట్రై చేసినాడు,
అయినా ఈయన మీ కదిరిసాని వే వేణుగోపాల్ గారు కొత్త అభ్యర్థి కదా, ఆయన మీరు నమ్ముతారా?
నమ్ముతాం.
నమ్ముతాం, నమ్మకం ఉండి బట్టే కూర్చోండి.
ముందు మాకు
రెండు మూడు తూర్లు వచ్చి కొందలు కూడా ఎత్తిపోయినాడు పాపమ్మ.
ముందూరు మనిషి కాబట్టి మూడు నాలుగు సార్లు వచ్చినా కొలతలు వేసిపోయినాడు.
డ్రైనేజ్ ఇది పైప్ లైన్ చేస్తానని ఎట్ల పైపులు
ఇది డ్రైనేజ్ కాలువ పట్టించుకుంటాను మా గురించి వచ్చినాడంటే ఈ ఖచ్చితంగా చేస్తాను నమ్మకం, నడుము బిగించి వచ్చినాడంటే ఖచ్చితంగా చేస్తాను నమ్మకం, ఎంత దూరమైనా పోతాను అంటున్నాడు కాబట్టి నేను ధైర్యంగా
అయిపోయి మాట జరగలా,
అయితే ఈసారి మేము మీరు వేణుగోపాల్ గారిని ఆదరించి గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాం, ఆదరిస్తాం కూడా, గెలిపిస్తాం.
నమ్మకం ఉందా మీకు వేణుగోపాల్ గారి మీద?
తీస్తాను.
నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
అంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం వచ్చినా నెక్స్ట్కి ఏమన్నా చేస్తాది అని ఏమన్నా అనిపిస్తుందా?
లేదు
వాళ్ళు చేయరు సార్, ఏది చేయరు,
చేయరు, ఏం చేయరు.
ఎవరు చేయలే,
కరుగున చేయరు.
చెప్పేళ్ళు మాట చెప్పి నమ్మించేళ్ళు, చెప్పి నమ్మిపోయేళ్ళు మాట తప్ప చేసింది లేదు, చేసి చూపించాలి కాదని.
చెప్పి పోయేవాళ్ళే. చాలా రోజుల నుంచి
ఇది దాదాపు అంటే ఇరవై ఏళ్ళు అట్లా ఇరవై ఏళ్ళు నలభై
ఏయ్, ఏం రైడా?
ఏం జరిపోయింది.
ఏళ్ళు అవుతుంది. నలభై ఏళ్ళు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇట్లా ఇరవై ఏళ్ళు అట్లా ఇరవై ఏళ్ళు.
నలభై ఏళ్ళ మించి ఇట్లే చరిత్ర. అప్పులున్నప్పుడు అట్లుండే మామూలు ఆరు
నీట్గా
వైసీపీ
నీళ్ళు అనుకున్నాం.
పట్టుకోరా.
ప్రభుత్వం ఇరవై ఏళ్ళు చేసింది లేదు.
ఈ సీసీ రోడ్లు వేసినప్పుడు నుంచి కొంచెం
ఈ వైఎస్ఆర్ వచ్చినా కూడా
మేము యా ప్రభుత్వం మాకు సహకరిస్తారు చెప్పండి.
అంటే మీకు ఈ ప్రభుత్వాల మీద విసుగు వచ్చిందంటారా?
విసుకొచ్చే కదా మేము కూర్చోండి, విసుకొచ్చి కూర్చోండి.
అంటే వేణుగోపాల్ గారు ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చారు, మీరు సహకరిస్తారా ఆయన్ని?
సాగ సామాన్ సామాన్ సహాయం చేయాలని వచ్చినాడు కాబట్టి మేము ఆయన సహకరించాలని కూర్చొని అవసరం సామాన్ ఎత్తి ఆ వ్యక్తి మేము కట్టుబడి ఉన్నామని ఉన్నాం.
ఒక నిమిషం భాష.
పోతే సొంత వెహికల్ అరేంజ్ చేసి నేను వారికి ఎక్కడికి వెళ్ళాలన్నా పంపిస్తాము అన్నారు. మనం చాలా వరకు చూసాం, అధికార పార్టీలో కానీ ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు కానీ ఇలాంటి దాఖలాలు ఎక్కడ లేవు. టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి వాళ్ళకి వెహికల్స్ పంపిస్తామని, ఇది మీకు సాధ్యమేనా?
ఖచ్చితంగా సాధ్యమే బ్రో. మనిషి అనుకుంటే ఖచ్చితంగా సాధ్యమే. మోడీ గారు మనిషే, అందరూ మనుషులమే. మనుషులు అనుకుంటే భగవాన్ సత్యసాయి బాబా గారి ఆశయాలతో మనం బయటకు వచ్చినాం. భగవాన్ సత్యసాయి బాబా ఆశీస్సులతో ఖచ్చితంగా నేను నెరవేరుస్తా, నా వంతు సహాయం చేస్తా. మా మేనిఫెస్టోలో పెట్టుకున్న పేదలకు ఉచిత స్థలం ఇస్తానని చెప్పేసి, మీకు నిర్మిస్తానని చెప్పేసి ఖచ్చితంగా మేనిఫెస్టో పెట్టుకున్నా. ఆనంద్ ఖచ్చితంగా పేదలకు ఉచిత స్థలం నిర్మిస్తానని చెప్పేసి మేనిఫెస్టో పెట్టుకున్నా. అదేవిధంగా నైలే నల్లమాడికి డ్రైనేజ్ వ్యవస్థ తీసుకొస్తా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తా అని చెప్పేసి ఖచ్చితంగా నల్లమాడకి మెయిన్ రెండో పాయింట్ పెట్టుకున్నా. ఇది నా ఎజెండా ఇది. ఖచ్చితంగా నేను ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి అధికారుల చేత ఖచ్చితంగా నా పని చేయించుకునే హక్కు సత్తా నాకు ఉందన్న ఖచ్చితంగా నేను చేపిస్తా. నల్లమాడ.